రికార్డ్ అన్నకు.
ఒక నిమిషం ఆగండి, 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 అరవమాకండి. చెప్పు.
Play recording.
అందరూ కొద్దిగా బయటికి రండి మీకు.
Hello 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 hello
hello hello అనేసారా? మళ్ళీ రెండోసారి నొక్కు.
ఏంటండి, నేను ఒక్కంగా ఆయన తెచ్చాడు.
Play recording.
చెప్పు.
హలో, అందరూ కొద్దిగా బయట.
హలో హలో హలో
ఇది నొక్కు, రెండు సార్లు నొక్కు.
ఇంకోసారి నొక్కు.
Turn on.
అన్నా ఇట్రా.
Start recording.
Hello, అందరూ కొద్దిగా బయటికి రండి, మీకు భోజనాలు వచ్చాయి. Centenary Telugu Baptist town church Vijayawada Islampet నుంచి మీ అందరికీ భోజనాలు తీసుకొచ్చాం. భోజనాలతో పాటుగా కొవ్వొత్తులు, అలాగే క్యాండిల్స్, మందులు కూడా తీసుకొచ్చాం. జ్వరానికి అలాగే ఎలర్జీకి మందులు తీసుకొచ్చాం. అందరూ బయటకు వచ్చి భోజనాలు తీసుకోవాల్సిందిగా అందరిని కోరుతున్నాం. అందరూ బయటికి రండి ఒకసారి.
రైట్.
Play recording.
అందరూ కొద్దిగా బయటికి రండి, మీకు భోజనాలు వచ్చాయి. Centenary Telugu Baptist town church Vijayawada Islampet నుంచి మీ అందరికీ భోజనాలు తీసుకొచ్చాం. భోజనాలతో పాటుగా కొవ్వొత్తులు, అలాగే క్యాండిల్స్, మందులు కూడా తీసుకొచ్చాం. జ్వరానికి అలాగే ఎలర్జీకి మందులు తీసుకొచ్చాం. అందరూ బయటకు వచ్చి భోజనాలు తీసుకోవాల్సిందిగా అందరిని కోరుతున్నాం. అందరూ బయటికి రండి ఒకసారి.
అమ్మా, ఎవరికైతే అవసరం వాళ్ళు తీసుకోండి అమ్మా.
అందరూ కొద్దిగా బయటికి రండి, మీకు భోజనాలు వచ్చాయి. Centenary Telugu Baptist town church Vijayawada Islampet నుంచి మీ అందరికీ భోజనాలు తీసుకొచ్చాం. భోజనాలతో పాటుగా కొవ్వొత్తులు, అలాగే క్యాండిల్స్, మందులు కూడా తీసుకొచ్చాం. జ్వరానికి అలాగే ఎలర్జీకి మందులు తీసుకొచ్చాం. అందరూ బయటకు వచ్చి భోజనాలు తీసుకోవాల్సిందిగా అందరిని కోరుతున్నాం. అందరూ బయటికి రండి ఒకసారి. అందరూ కొద్దిగా బయటికి రండి, మీకు భోజనాలు వచ్చాయి. Centenary Telugu Baptist town church Vijayawada Islampet నుంచి మీ అందరికీ భోజనాలు తీసుకొచ్చాం. భోజనాలతో పాటుగా కొవ్వొత్తులు, అలాగే
భోజనం రాత్రి పాచిపోయింది ఇచ్చారు.
క్యాండిల్స్, మందులు కూడా తీసుకొచ్చాం. జ్వరానికి అలాగే ఎలర్జీకి మందులు తీసుకొచ్చాం. అందరూ బయటకు వచ్చి భోజనాలు తీసుకోవాల్సిందిగా అందరిని కోరుతున్నాం. అందరూ బయటికి రండి ఒకసారి.
ఇందులో ఉన్నాయి, ఇందులో ఉన్నాయి ప్యాకెట్స్ లో.
ప్యాకెట్లో గుడ్లు వేసారా?
ప్యాకెట్లు వేసారు.
Baptist town చర్చి విజయవాడ ఇస్లాంపేట నుంచి మీ
మళ్ళీ కొత్త ప్యాకింగ్ చేసారు, ప్యాకెట్స్ లో ఉన్నాయి.
అది వాళ్ళకు రండి, ఒక రెండు
అందరికి భోజనాలు తీసుకొచ్చాం. భోజనాలతో పాటుగా కొవ్వొత్తులు, అలాగే క్యాండిల్స్, మందులు కూడా తీసుకొచ్చాం. జ్వరానికి అలాగే ఎలర్జీకి మందులు తీసుకొచ్చాం. అందరూ బయటకు వచ్చి భోజనాలు తీసుకోవాల్సిందిగా అందరిని కోరుతున్నాం.
దానిలో ఉందండి
అందరూ బయటికి రండి ఒకసారి. అందరూ కొద్దిగా బయటికి రండి, మీకు భోజనాలు వచ్చాయి.
క్యాండిల్ అంటారే, క్యాండిల్ క్యాండిల్ క్యాండిల్.
Centenary Telugu Baptist town church Vijayawada Islampet నుంచి మీ అందరికి భోజనాలు తీసుకొచ్చాం. భోజనాలతో పాటుగా కొవ్వొత్తులు, అలాగే క్యాండిల్స్, మందులు కూడా తీసుకొచ్చాం. జ్వరానికి అలాగే ఎలర్జీకి మందులు తీసుకొచ్చాం. అందరూ బయటకు వచ్చి భోజనాలు తీసుకోవాల్సిందిగా అందరిని కోరుతున్నాం. అందరూ బయటికి రండి ఒకసారి. అందరూ కొద్దిగా బయటికి రండి, మీకు భోజనాలు వచ్చాయి.
పైన ఒకటి ఉందండి.
Centenary Telugu Baptist town church Vijayawada Islampet నుంచి మీ అందరికి భోజనాలు తీసుకొచ్చాం. భోజనాలతో పాటుగా కొవ్వొత్తులు, అలాగే క్యాండిల్స్.
ఛార్జింగ్ అయిపోయింది.